Hi అండి, welcome back to my channel Maruthi Talks and Classes. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను కేబేజి పెసరపప్పు వేసి కూర ఎలా చేసుకోవాలో చెప్తానండి. ఇది చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. దీంతో పాటు ఇంగు నూనె కాచి కాచి ఈ కూర రైస్లో కలుపుకొని తింటే చాలా బాగుంటుందన్నమాట. దీన్నే కొంతమంది, మేమైతే కేబేజి పెసరపప్పు వేసి కూర అని అంటాము, కేబేజి పప్పు అని కూడా అంటారండి. అయితే నేను ఇప్పుడు ఈ కేబేజి పెసరపప్పు వేసిన కూరని ఎలా చేయాలో ఇప్పుడు చెప్తానండి. నేనైతే పావు కేజీ క్యాబేజీని తరిగి పెట్టుకున్నాను అనమాట. దీనికి వంద గ్రాముల పెసరపప్పు వేస్తున్నాను. చూడండి, వంద గ్రాముల పెసరపప్పు వేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఈ కేబేజి ఈ పెసరపప్పుని ఇందులో వేసి బాగా ఒక రెండు సార్లు కడుక్కోండి. కడుక్కున్న తర్వాత ఒక పెద్ద గ్లాస్తోని నీళ్ళు వేసుకోండి. చూడండి, ఈ గ్లాస్తో నీళ్ళు ఒక గ్లాసుడు వేసుకోండి. వేసుకొని కుక్కర్లోని మూడు విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకోండి. నేను కుక్కర్ పెడుతున్నాను అనమాట. మూడు విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్లో ఉడికిస్తున్నాను. మూడు విజిల్స్ రాగానే కుక్కర్ ఆఫ్ చేసేయండి. మూడు విజిల్స్ వచ్చేసాయండి. నేను కుక్కర్లోంచి ఈ పెసరపప్పు కేబేజి మిశ్రమాన్ని తీసేస్తున్నాను అనమాట. ఇప్పుడు చూడండి, ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ మీద బాణలీ పెట్టుకొని ముందుగా ఇంగు నూనె కాచేసుకోండి. నేను కాచేసాను. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా నూనె వేసుకొని ఇంగువ వేసుకొని, పోపు కూడా పెద్ద ఏమి ఉండదండి, ఆవాలు, మినపప్పు, ఎండుమిర్చి. ఎండుమిర్చి మీ కారాన్ని తగ్గినట్టు వేసుకోండి. నేనైతే ఇప్పుడు నాలుగు ఎండుమిర్చి చిదిమేసాను. పోపు వేగంగానే ఈ ఉడికించిన కేబేజి పెసరపప్పు మిశ్రమాన్ని ఇందులో వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని కలిపేసుకోవడమేనండి. కలిపేసుకున్న తర్వాత ఈ విధంగా అవుతుంది. అంతేనండి, ఎంతో సింపుల్గా అయిపోతుంది. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. నేను ఇంగు నూనె కాచడం ఎలాగో అన్నది ఒక వీడియో చేసానండి. ఆ వీడియో లింకు ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. దాంతోపాటు కేబేజి పెసరపప్పు వేసిన కూరకు కావలసిన పదార్థాలు కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. చూడండి ఎంత బాగా వచ్చిందో ఈ కేబేజి పెసరపప్పు వేసిన కూర. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వేరే గిన్నెలోకి కూర తీసుకోండి. అంతేనండి, ఎంతో సింపుల్గా అయిపోతుంది.